ఆత్మీయులైన అందరికీ నమస్కారము. ఈ వీడియోలో కనిపిస్తున్నవి Prana Violet healing energy healing water bottles. ఇవి రెండు వేరువేరు రంగుల్లో లభిస్తాయి. అవి ఎరుపు మరియు నీలము. ఇప్పుడు ఈ బాటిల్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాము. ఈ బాటిల్లో నీరు నింపి నీటిని తాగే ముందు దానిపై ముద్రించిన పదాలను చదవాలి. చదివిన తర్వాత ఆ నీటిని తాగితే శరీరంలోని ప్రతి కణము తాజాదనాన్ని పొందుతుంది. ఈ నీరు చాలా ప్రయోజనాలను కలిగి ఉంటుంది. మనం ఈ బాటిల్ నుండి నీటిని తాగితే ఆ నీటిలోని ఎనర్జీ ప్రతి కణములో నిక్షిప్తం చేయబడి ప్రతి కణం పునర్జీవనం పొందటానికి ఆ నీటిలోని ఎనర్జీ దోహదపడుతుంది. మానవ శరీరంలోని అన్ని అవ అవయవాలకు ఈ నీరు చాలా ఉపయోగం పడుతుంది. నీటికి గ్రహణ శక్తి ఎక్కువగా ఉన్నందువలన బాటిల్పై ముద్రించిన పదాలన్నింటినీ చదివినప్పుడు ఆ పదాల యొక్క ఎనర్జీని బాటిల్లోని నీరు గ్రహిస్తుంది. తద్వారా నీరు ఎనర్జైజ్ చేయబడుతుంది. కిర్లియన్ కెమెరా ప్రయోగం ద్వారా మనము బాటిల్లోని నీటిని పరీక్షించాము. ఈ బాటిల్ నుండి నీరు త్రాగినప్పుడు మనలోని ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. కనుక అవసరమున్నవారు దీన్ని ఆర్డర్ చేసుకుని దాని ద్వారా ఉన్న ప్రయోజనాలను పొందగలరు. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.